పేరెత్తకుండా రక్షణ కావాలి అన్నప్పుడు పరిగెత్తుకు రావలసిన వాడెవరు అంటే శ్రీ మహావిష్ణువు. ఎందుకంటే ఆయన స్థితికారుడు. స్థితికారుడు అంటే రక్షణ శక్తి. పేరెత్తి పిలవకుండా రక్షణ కావాలి అంటే పరిగెత్తుకు రావలసినటువంటి కర్తవ్యము ఆయన మీద ఉంది. అందుకే ఆయన ఎలా రావాలని అడిగాడో అలాగే వచ్చాడు. శరణాగతి చేస్తూ ఆయన ఒక మాట అన్నాడు, కలుగడే నా పాలి కలివి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు నా కడ్డబడరాడే నళిన సాధువుల చే బడిడి సాధువుల కడ్డు బడిడివాడు లీలతో నా మొరాలింపడే మరగుల మొరలెరుంగుచు తన్ను మరగువాడు అన్నాడు. నన్ను రక్షించడానికి వచ్చేటప్పుడు తనను తాను మరిచిపోయి పరిగెత్తుకొచ్చేటటువంటి లక్షణం ఉన్నటువంటి శరణాగత రక్ష దీక్షాపరాయణుడైనటువంటి వాడెవరున్నాడో వాడు రావాలన్నాడు. అలా అన్నాడు కాబట్టే తనను తాను మరిచిపోయి అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదా పలమందారవనంతరమృతధర ప్రాతెందు కంతోపలోత్పల పర్యంకరమా వినోదయగు ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీ అన కుయ్యాడించి సౌరంభి అయి పరిగెత్తుకొచ్చాడని పోతనగారు. కాబట్టి విష్ణువు అన్న మాట ధర్మరక్షకత్వం, ధర్మాన్ని కాపాడతాడు. విష్ణువు సర్వకాలములయందు రక్షకత్వాన్ని స్వీకరిస్తాడు. పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొస్తాడు. అందుకు కదో అన్ని అవతారాలు తీసుకున్నాడు. వేదోద్ధారణ మందరాభరణ వృద్ధీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని అన్ని అవతారాలు ఎవరి కోసం? భక్త సంరక్షణ కోసం. అటువంటి విష్ణువు సర్వకాలముల యందు కూడా పూజింపబడవలసినటువంటి వాడు. అసలు శివకేశవుల మధ్య భేదాన్ని పాటించనే పాటించకూడదు. అటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం దేనివల్ల కలుగుతుంది అంటే విఘ్నేశ్వరుడికి నమస్కారం వల్ల కలుగుతుంది. ఒక్క విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేశారనుకోండి, లక్ష్మీ కటాక్షం ఇటు విష్ణు కటాక్షం రెండూ లభ్యమవుతాయి. అటువంటి అసలు వాళ్ళిద్దరూ వేరుగా ఎప్పుడూ ఉండరు. పార్వతీ పరమేశ్వరులనండి, లక్ష్మీనారాయణులనండి, సీతారాములనండి, ఎప్పుడూ వాళ్ళు ఇద్దరూ ఒకటే అయి ఉంటారు. అనుకల తను కండాలింగనారంభ శుంభత్ ప్రతిదిశ భుజశాఖ శ్రీ సఖానోక హర్ది స్తననేనగుళుచ్ఛస్పార పుష్పద్విరేఫ రచితు రచయితుమయి లక్ష్మీ కల్పవల్లీ కటాక్షాన్ అంటారు పరాశర భట్టలు శ్రీగుణరత్న కోశంలో. పెద్ద పెద్ద పువ్వులతో ఉన్నటువంటి తీగ ఒక చెట్టుని బాగా అల్లుకున్నప్పుడు ఆ పువ్వులు చెట్టు కాండమునకు ఒత్తుకుంటే ఎలా ఉంటుందో అలా లక్ష్మీదేవి చేత ఆలింగనము చేయబడినటువంటి శ్రీ మహావిష్ణువు నీలతో యత మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర, నీలం నల్లని మబ్బు మీద మెరుపు తీగ ఉంటే ఎలా ఉంటుందో అలా కలిసి ఉంటారు. పార్వతీ పరమేశ్వరులైనా అంతే. సంధ్యారంభ విజృంభితం శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర భగవత్పాదులు.
తెల్లమద్ది చెట్టు నల్లుకున్నటువంటి మల్లెతీగ ఎలా ఉంటుందో పార్వతీ పరమేశ్వరులిద్దరూ అలా ఆలింగనం చేసుకుని ఉంటారు. సీతారాములైనా అంతే. శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయదా అంటుంది సీతమ్మ సుందరకాండలో. సూర్యుడొద్దు సూర్యుడి కాంతి కావాలి, వజ్రమొద్దు వజ్రము ప్రభ కావాలి, పాలొద్దు పాల తెల్లతనం కావాలి, పువ్వొద్దు పువ్వు సౌరభం కావాలి అంటే ఎక్కడైనా వస్తుందిరా రావణ? రాదు. అవి అన్నీ ఎలా కలిసి ఉంటాయో నేను రాముడు అలాగే కలిసి ఉంటా ఉంటుంది. కాబట్టి అవన్నీ ఎప్పుడూ ఒకదానిని ఒకటి విడిచిపెట్టి ఉండేటటువంటి లక్షణములు ఉన్నవి కావు. శ్రీ కటాక్షము కలిగిందంటే శ్రీకాంతుని కటాక్షము కూడా కలుగుతుంది. ఈ శ్రీకాంతుని కటాక్షము కలగాలంటే వాళ్ళ మేనల్లుడి కాళ్ళ దగ్గరికి వెళ్ళో నమస్కారం పెడితే చాలు. కాబట్టి విఘ్నేశ్వరుడికి చేసిన నమస్కారం దేన్ని మనకి ఇవ్వగలదు? లక్ష్మీ కటాక్షాన్ని, విష్ణు కటాక్షాన్ని కూడా ఇవ్వగలదు. అది పరమమంగళప్రదమై మన బుద్ధులు మార్చి ధర్మమునందు మనం ప్రవర్తించేటట్టు చేసి ధర్మానుష్ఠానము చేత ప్రీతి చెందినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క విశేషమైన అనుగ్రహము చేత సర్వకాలముల యందు రక్షింపబడేటటువంటి యోగ్యతని సంతరించుకునేటట్టుగా చేసి వినాయకుడై విశిష్టమైన నాయకుడై మన చెయ్యి పట్టి ధర్మ మార్గమునందు నడిపించి లక్ష్మీనారాయణ కటాక్షమునకు పాత్రులయ్యేటట్టు చెయ్యగలిగిన కర్తవ్యాన్ని నెత్తికెత్తుకోగలిగిన సమర్థుడు కూడా ఆయనే. కాబట్టి వినాయకుడయ్యాడు.